ఓం నమ శివాయ. ఈ స్థలం పేరు వచ్చేసి సీతామార్హి. ఇది కాశీపట్టణం దగ్గరలో ఉందండి. ఇక్కడ సీతమ్మ వారు భూగర్భంలోకి వెళ్ళిన ప్రదేశం అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు అమ్మవారిని ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది చాలా బాగుందండి. మీకు ఇక్కడ ఈ ఫోటోలో కనపడుతున్న ప్రదేశంలోనే అది అక్కడనే సీతమ్మ వారు భూగర్భంలోకి వెళ్ళిపోయారు. ఈ గుడిని చాలా బాగా రెనోవేట్ చేస్తున్నారు. ఇక్కడ ఒక బొమ్మ పెట్టేసి ఎలా వెళ్ళారు అనేది అందరికీ తెలియచేయాలనేసి ఇలా విగ్రహంతో మనకి ఒక గ్లాస్ రూమ్లో ఈ విగ్రహం పెట్టి ఉన్నారు, అందరికీ అర్థం కావాలి అనేసి. చాలా బాగుంటుంది రియల్గా చూడ్డానికి, ఇంకా చాలా చాలా బాగుంటుంది ఇది టెంపుల్. ఒకసారి మీరు కూడా కాశీ వెళ్తే ఈ సీతామార్హి దర్శనం మాత్రం తప్పకుండా చేసుకోండి. Thank you.